మీరు ఉండండి అలా.
ఫోటోలు తీరా, ఫోటోలు తీసా.
సార్
గ్రూపుల్లో పెట్టు, పెదబయలు గ్రూపులు, మున్సిపల్ గ్రూపుల్లో పెట్టు.
సార్, మీరు మీ మటుకు మీరు ఇచ్చేయండి సార్, వెళ్ళండి. ఎందుకు మీరు అలా కాదు సార్, ఇప్పుడు మీరు వెళ్ళారు కదా, అలాంటిది మీరు తిరిగి తిరిగి మీరు ఇచ్చేయండి.
మేము అక్కడే ఈశ్వర్ మేడం గారి దగ్గర తీసుకున్నాం సార్.
అవునవును, అదే మీరు ఎవరి దగ్గర తీసుకున్నారు ఉంటుంది కదా, మీకు ఉంటుంది కదా.
అంతే
మరి మీరు ఇచ్చేస్తే సరిపోద్ది, దానికి మరి అంత పెద్ద ఇష్యూ ఏం కాదు కదా.
ఇచ్చేస్తాను
మరి ఎక్కండి, బండి ఎక్కండి. మీరు ఇలా చేయడం ఇది కరెక్ట్ కాదు సార్. ఇది మీరు వెళ్ళండి, మీకోసం ఎంత దాకా మేము తిరిగి తిరిగి వస్తున్నాం.
కదలండి సార్, కాదు అయ్యా
పెదబయలు చుట్టూ మొత్తం వెళ్ళి తిరిగేసి వస్తున్నాం. రండి, ఎక్కండి, రండి
సార్.
రండి రండి రండి. ఇదంతా మనం ఇలాగైతే పబ్లిక్ అయిపోద్ది. రండి రండి రండి, పదండి పదండి. మీ రికార్డు బుక్స్ అన్నీ ఉన్నాయి, పదండి.
రేపు ముంచిపూడి వెళ్తే బాగుంటుంది. 2-3 బళ్ళల్లో ఉన్నారు, కొట్టేస్తారు. నేను ముందు పెట్టి వచ్చాను.
ఆడే పోలీసులు ఉన్నారు, మీకు మా వేస్ట్ అయిపోతారు ముంచెముట్లో.
ముంచిపూడి వస్తే మంచిది. ఎక్కండి బండి, ఎక్కండి
పదండి పదండి, మీరు ఎక్కండి సార్,
బండి, ఎక్కండి బండి.
ఎక్కండి ఎక్కండి అండి, ఎక్కండి. మీరు 10 సార్లు ఎందుకు బతిమాల్చుకుంటారు?
బైక్ తాళాలి, బైక్ తాళాలి. అరే మనం మనోళ్ళకి ఫోన్ చేయి, రమ్మని రమ్మని మనోళ్ళకి.